రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ కొత్త ప్రయోగం. మీరు కూడా సలహాలు సూచనలు ఇవ్వచ్చు. పవన్ కళ్యాణ్పై ముందు నుంచి అంచనాలు చాలానే ఉన్నాయి. రాజకీయాల్లోకి వస్తే కొత్త మార్పు తీసుకొస్తారని, మంచి చేస్తారని అందరూ భావించారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా, మంత్రిగా బాధ్యతలు చేపట్టి పనులు మొదలుపెట్టేశారు. అటు చంద్రబాబు, ఇటు పవన్ కళ్యాణ్ పాలనను పరుగులు పెట్టిస్తున్నారు. ప్రజలను కలుస్తూ వారి సమస్యలను తెలుసుకుంటున్నారు. ఫోన్లలో మాట్లాడి ఆ సమస్యలను త్వరగా పరిష్కారం అయ్యేలా చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి విశ్రాంతి లేకుండా పనిచేస్తూనే ఉన్నారు. ఎంతోమంది ఆయన్ను కలవడానికి, వారి సమస్యలు చెప్పడానికి వస్తున్నారు. దీంతో అందరికీ పవన్ కళ్యాణ్ అంటే మరింత గౌరవం ఏర్పడింది. ఏదో మంచి చేస్తాడు, మార్పు తెస్తాడు అనే నమ్మకం మరింత పెరిగింది. తాజాగా పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రయోగం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. జనసేన అధికార సోషల్ మీడియా పేజీలలో ఓ ఆసక్తికర పోస్ట్ చేశారు. జనసేనకు మూడు మంత్రి పదవులు ఇచ్చిన సంగతి తెలిసిందే. ముగ్గురు మంత్రుల కింద పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణ, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ, పౌర సరఫరాల శాఖ, సినిమాటోగ్రఫీ శాఖలు ఉన్నాయి. అయితే తాజాగా జనసేన పార్టీ ఈ శాఖలకు సంబంధించి మీలో ఎవరైనా సూచనలు, సలహాలు ఇవ్వాలి అనుకుంటే ఇవ్వగలరు అని చెప్పి ఓ గూగుల్ ఫామ్ లింక్, క్యూఆర్ కోడ్ను ఇచ్చారు. ఆ Google form link, Q R code ద్వారా జనసేన పార్టీ ఇచ్చిన ఫామ్లో ఆ శాఖలకు సంబంధించిన మన సూచనలను, సలహాలను ఇవ్వమని తెలుపుతూ పోస్ట్ చేశారు. దీంతో ఈ పోస్ట్ వైరల్గా మారింది. ఆ శాఖలకు సంబంధించి మనం ఎలాంటి సూచనలు, సలహాలు అయినా ఇవ్వచ్చు. దీంతో ఈ ఆలోచనకు అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు ఇలా డిజిటల్గా వారి శాఖలకు సంబంధించిన సలహాలు, సూచనలు తీసుకోలేదు అని పవన్ కళ్యాణ్ నిజంగానే రాజకీయాల్లో కొత్త మార్పు తీసుకొస్తున్నాడని కామెంట్స్ చేస్తున్నారు. ఇక యువత అంతా ఆన్లైన్లో ఉంటారు, సోషల్ మీడియా వాడతారు కాబట్టి ఈ గూగుల్ ఫామ్ ఖచ్చితంగా ఫిల్ చేస్తే మన ఆలోచనలు కూడా వారికి తెలుస్తాయని, ఇలా ప్రజల ప్రజల్ని ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయడం కోసం ఈ కార్యక్రమం చేస్తున్నారని తెలుస్తుంది.